గత 5 ఏళ్లలో రైతులకు వైసీపీ ప్రభుత్వం చాలా చేసింది అన్న మాటలు ఇటీవల జగన్ అన్నారు. RythuBharosa నుంచి FasalBheema వరకు పలు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేశామన్నారు. అయితే ఇక మరోవైపు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఆలస్యం, మార్కెట్లో కనీస మద్దతు ధర ఆశించినంతగా రాలేదనే అభిప్రాయాలు రైతుల నుంచి వినిపిస్తున్నాయి. ఇక అంటే ప్రభుత్వ పథకాలు రైతులకు చేరాయా? రైతు కుటుంబాల్లో నిజంగా మార్పు వచ్చిందా? లేక ఇవి కేవలం రాజకీయ వ్యాఖ్యలేనా?
జగన్ చేసిన వ్యాఖ్యలు కొంచెం సెన్సేషన్ అయ్యాయి. తమ పాలనలో రైతులకు ఎలాంటి లోటు లేదని, టైంకి రైతులకు చెందాల్సినవన్నీ అందుతానే ఉన్నాయని, ఈ ప్రభుత్వంలో రైతులకు అందాల్సినవి ఏవి అందకపోగా ఆలస్యం జరుగుతుందని వ్యాఖ్యలు చేశారు. దీనిపైన రైతుల ఒపీనియన్ ఏంటి, ప్రజల్లో వాళ్ళ ఉద్దేశం ఏంటి అని కనుక్కుందాం. VoiceOfAndhraలో భాగంగా ప్రజల ఒపీనియన్ ఏంటో కనుక్కుందాం. మనతో పాటు ఉన్నారు ఇప్పుడు రవికుమార్ గారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
రీసెంట్గా జగన్ తన పాలనలో రైతులకు ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
లోటు లేకుండా ఎట్టుందమ్మా? ఇప్పుడు వడ్లు వేసుకున్న తర్వాత రైతు అనేవాడు అప్పు తెచ్చి వ్యవసాయం చేస్తాడు. అందరి దగ్గర రైతులు ఏమన్నా డబ్బులు ఉండవు కదా. 7 నెలలకు వడ్లు వేసుకుని 7 నెలలకి, 8 నెలలకి, 9 నెలలకి, 6 నెలలకి ఇస్తే ఏం బతుకుతారు రైతు? ఏం ఫేవర్ చేసినట్టు? ఏం ఫేవర్ చేసినట్టు? ఇప్పుడు మొన్న టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో కూడా వేసిన వారం, ఇప్పుడైతే 24 గంటలకు వేశారు. ఇప్పుడు ఇచ్చిన ప్రజెంట్ అయితే 24 గంటల్లో మనం వడ్లు వేసిన 24 గంటల్లో మనకు డబ్బులు వచ్చింది. మరి అదే అన్న 6 నెలలకి ఇచ్చినాడు ఏం బతుకుతారు రైతుని? ఏం చూసినట్టు? రైతు రథాల్లో ఇంతకుముందు టాటల్ సబ్సిడీ మీద రైతులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాత టైంలో ఇచ్చారు. అర్థమైంది. మరి జగన్ టైంలో ఏమి ఇచ్చాడు? ఏమి ఇవ్వలేదు. సబ్సిడీ అనేది ఒకటి లేదు. సబ్సిడీ అనేది ఒకటి లేదు. అది ఇక ఇచ్చారు అంటే వాళ్ళు చెప్పుకోవడం తప్ప ఎవడు ఇప్పుడు నా ఓటోడు ఎవడన్నా సాటిస్ఫై అయితే చెప్తారు, ఎవరైనా చెప్తారు. అయితే పోయినసారి గవర్నమెంట్లో, జగన్ గవర్నమెంట్లో సబ్సిడీలు అనేది లేదు. ఇప్పుడు ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో మాకు సబ్సిడీలు ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా అదే ప్రపోజల్లో ఉన్నారు, పెడతానని అన్నారు.
జగన్ ఏం చేశాడని 5 ఏళ్ళు వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసిపోయాడు. అది మాకు తెలిసిందైతే సర్వనాశనం చేశాడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని. ఆయన వచ్చిన దానివల్ల 30 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయాం. అది మీకేమన్నా అర్థమైందా? వాళ్ళ జేజనాని కాడి నుంచి వాళ్ళ అయ్యి కాడి నుంచి వాళ్ళకు అసలు ఏముంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని రాష్ట్రాల్లో ఎన్ని ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఎన్ని ఎస్టేట్లు కట్టుకున్నాడు, ఏమన్నా ఒకసారి లెక్క చూసుకున్నారా? ఏం చేశాడు, ఏం చేశాడు, ఏం చేశాడు? ఇప్పుడు అందరూ మొత్తం బ్రహ్మాండంగా చేస్తున్నాడు. మన రాష్ట్రానికి, విడిపోయిన రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు పెట్టుబడులు తీసుకొస్తున్నారు చూస్తున్నారా? మన పెట్టుబడి పెట్టాలి, రావటానికి రావాలి కదా. వచ్చిన వాళ్ళందరినీ కమిషన్ల కోసం బెదిరించి తరిమేస్తే ఆంధ్ర రాష్ట్రం ఎలా బాగుపడుతుంది అనుకున్నారు?
ఏమని చెప్పాలంటే అది ఇంకా అందరికీ అట్నే ఉంటుంది. ఆంధ్ర ప్రజలు మొత్తం నాకు తెలిసినంత వరకు 90%, మొన్న ఎంత వచ్చింది? 94% వచ్చింది. ఎందుకు వచ్చింది? అతను కుర్రోడు ఏదో చేస్తాడని ఇస్తే సర్వనాశనం చేశాడు. అందుకని మళ్ళీ అలాంటి వాళ్ళు అసలు రాజకీయాల్లో ఉండటమే తప్పు, ఉండనిచ్చటం ప్రజలు చేసిన తప్పు. మన ఆంధ్ర రాష్ట్రం చేసిన దౌర్భాగ్యం అనమాట. ఆ ఫ్యామిలీని రాజకీయాల్లోకి రానివ్వటమే. ఇంక అంతకన్నా చెప్పేది ఏం లేదు. అసలు అలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఉండటమే మన ఆంధ్ర ప్రజలకు అది చీడపురుగు అనమాట, రాజకీయాల్లో ఉండటమే. అది అసలు అలాంటి వాళ్ళు ఉండకూడదు. రాజకీయం అంటే ఎందుకు రావాలా రాజకీయాల్లోకి? ప్రజలకు సేవ చేయడానికి రావాలి రాజకీయాల్లోకి, దోచుకోవడానికి వస్తున్నాయి. ఇవాళ అసలు రాజకీయాలు అంటేనే మీనింగ్ మారిపోయింది. ముందు ఒక రూపాయి పెట్టుబడి పెట్టేది ఓ 1,00,000 రూపాయలు దోచుకోవడానికి రాజకీయాలకు అలా అలవాటు పడిపోయారు అంతా. అది రాజకీయాల గురించి మాట్లాడాలంటే ఎందుకు దాని గురించి ఏమీ లేదు. రైతులకు పెట్టి చేసింది లేదు, ఏం లేదు. మన కుక్కలకు కానీ బిస్కెట్ వేసినట్టు ఒక బిస్కెట్ వేసేది కోట్లాని కోట్లు. అసలు మొత్తం జగన్ గారికి ఎంత ఉందో ఆస్తులు ఐడియా ఉంది ఎవరికన్నా? లక్షల కోట్లు. మన ఇండియానే కాదు, అవుట్ ఆఫ్ కంట్రీలలో కూడా ఉంది. సో చెప్తున్నారు కదా మీడియాలో, చూస్తున్నాం కదా. అది ఇంకేం చేశాడు ఆయన? రైతులకి ఏం చేస్తాడు? ఏం చేయడు. ఆయన ఉన్నంతకాలం లూటి, ఎన్ని తరాలు తిన్నా తరగదనమాట. ఏం చేసుకుంటాడు? డబ్బు తగలబెట్టుకుంటాడా? ఏం తింటున్నాడు? గబ్బెడు అన్నం, గబ్బెడు మెతుకులేగా తినేది. మొత్తాన్ని రాష్ట్రాన్ని లూటీ చేసి కోట్ల లక్షల కోట్లు సంపాదించుకొని అందరు ప్రజలు పాపాలు ఉసురు కొట్టుకొని పోతారు. వాళ్ళ పిల్లలకు వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా బాగుపడతారంటే వాళ్ళు అయ్యేలా పోయాడు, వీళ్ళు కూడా వీళ్ళ తరం అంతా కూడా అలాగే పోవాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. అది విషయం.
డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా 100% డిఫరెన్స్ ఉంది. గత 5 ఏళ్ళు అందరికీ తెలిసిందే. అతను ఇచ్చింది కానీ పుచ్చింది కానీ ఏదన్నా వాళ్ళకి ఇచ్చుకోవడం వాళ్ళకి తీసుకోవడం తప్ప ప్రజలకు కానీ సామాన్యులకు కానీ ఎంప్లాయీస్కి కానీ ఏమి ఇచ్చింది ఏమి లేదు. ఏదో మొసలి కన్నీరు కారుస్తూ ఉంటారు, ప్రజలు చూస్తూ ఉంటారు, అది ఇబ్బంది ఏం లేదు. So quite opposite this government is very good. అసలు అప్పుడు పథకాలు ఏమున్నాయి మేడం, అంతా ఏసుడు తీసుడు కార్యక్రమం తప్ప ఏమీ లేదు. ఇప్పుడు పథకాలు ఏదన్నా కూడా మేము ఇప్పుడు స్వచ్ఛందంగా మా బోటి వాళ్ళకి రేషన్ కార్డు లేవు, వదిలేసుకున్నాం అప్పుడైనా ఇప్పుడైనా. సో ఏదైనా పథకాలు అనేది పేద ప్రజలకు అందాలి తప్ప ఎవడికి పడితే వాడు అందకూడదు. ఇప్పుడు లైక్ పెన్షన్లు ఉన్నాయి, ప్రీవియస్ గవర్నమెంట్లో ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని పెన్షన్లు తీసేసారు బోగసి, వికలాంగ పెన్షన్లు ఎన్ని బోగసి తీసేసారు అంటే సేమ్ అట్లా ఎన్ని రైట్ వేలో కరెక్ట్ పర్సన్ అందింది అనుకోండి హ్యాపీ, అది మాకు ఇక్కడ హ్యాపీ అనిపిస్తుంది. అంటే గవర్నమెంట్ నుంచి మేము ఏ పథకాలు తీసుకోవట్లేదు ఇప్పటికి కూడా, ఈ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్, బట్ ఏంటంటే అందాల్సిన వాళ్ళకి అందాలి, మనకు అవసరం లేనప్పుడు ఎవరికైతే చేరాలో వాళ్ళకి చేరితే హ్యాపీగా ఉంటుంది. ఈ గవర్నమెంట్లో అంతనే.
జగన్ గారిది బాగుందన్నవాడికి బుద్ధి ఉండదు అసలు. ఆడికి ఆడు ఉట్టి ఎర్రి మొహాలు వాళ్ళు. వాళ్ళకి డబ్బులు ఇస్తే ఫ్రీలు ఇచ్చేస్తారు వాళ్ళకి, మిగతా జనాల గురించి పట్టించుకోరు. ఇక అలాంటి ఎదల గురించి మనం కెమెరా కూడా పెట్టకూడదు వాళ్ళకి. అది అర్థమైందా? అది నాయుడు గారిది అంటావా చక్కగా వెళ్తుంది.
దాదాపు 3, 4, 5 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. కాకపోతే ఆయన మంచి పరిజ్ఞానం ఉంది. సీఎం అవ్వాలంటే తెలివితేటలు కూడా ఉండాలి. అంతేగాని ఊరిని జనాలు ఓట్లేస్తే గెలిచాడు ముఖ్యమంత్రి కాదు. తెలివితేటలు ఉండాలి, ఫారిన్ కంట్రీస్ తిరగాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఈ ఎదవ ఇంగ్లీష్ మాట్లాడడం కూడా రాదు వీడికి. వీడు పరిపాలన చేస్తాడు. ఆ ఫ్రీలు ఇవ్వబట్టి వీడు గెలిచాడు. ఆ ఫ్రీలు ఏమని ఎవడైనా మోటేస్తాడు వాడికి? ఇటు పిల్లలందరూ ఆ ఊరు ఈ ఊరు దేశాలు పోతుంటే మనకి ఇక్కడ ఉద్యోగాలు అయ్యి, ఉద్యోగాలు మన పిల్లలు మన దగ్గర ఉండాలంటే ఇక్కడ ఉద్యోగాలు ఉండాలి. ఇక్కడ సాఫ్ట్వేర్లు పెరగాలి. పెరిగితే ఫారిన్ కంట్రీ, ఇప్పుడు అమెరికా నుంచి అందరిని తోలేశారనుకో, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడికి వచ్చి ఏమైనా దాచుకుంటే కూర్చుని తినాలి వాళ్ళు, లేకపోతే ముష్టేస్తారు మళ్ళీ.
ఏ ప్రభుత్వం వచ్చినా వచ్చిన సంక్షోభానికి ఎవరు ఏమి చేయలేరు. అట్లానే జగన్ గారి ప్రభుత్వం ఆయన చేశారు, వాళ్ళకంటే మెరుగ్గా వీళ్ళు కూడా చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. రైతులకు కానీ ఏ వ్యక్తికి కూడా సమస్య లేకుండానే బాగానే కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ పాలన బాగానే ఉంది. జగన్ గారు చేశారు, వాళ్ళకంటే వీళ్ళు ఇంకా మెరుగ్గా చేస్తున్నారని నా అభిప్రాయం. అన్నీ అందుతున్నాయి. చక్కగా అసెంబ్లీలో చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు అంతా మీకు తెలిసిందే కదా, మీడియాకి అంతా బూతుల ప్రపంచం అయింది. ఇప్పుడు చక్కగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. చక్కగా అసెంబ్లీ సమావేశాలు కూడా కంటి నిండా చూడటానికి అవకాశం బాగుంది. కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. అక్కడ నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అందరూ ఉన్నారు. హ్యాపీగా ఉంది. వ్యాపారం కూడా అప్పటికి ఇప్పటికి కూడా పెరిగింది.
ఇప్పుడు బెటర్గానే ఉందండి. కంపేర్ టు ప్రీవియస్ ఇప్పుడు బాగానే ఉంది. సో అన్ని విధాలా కేరింగ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఓన్లీ మనం పథకాలే కాకుండా ఇన్వెస్ట్మెంట్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. సో పథకాలు ఇచ్చుకుంటూ పోతే మనకి అభివృద్ధి అవ్వదు. సో ఇన్కమ్ సోర్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. సో అది ప్రజెంట్ జరుగుతుంది. సో ఆ పాయింట్ ఆఫ్లో వీళ్ళకి కొంత టైం కూడా కావాల్సి వస్తుంది. So they will do it, no issue.
నేను రైతునే. మేము వరి పండిస్తాం. అయితే 24 గంటల్లోనే పడిపోయి తెలుగుదేశం గవర్నమెంట్లో ఇప్పుడు పడుతున్నాయి కూడా మాకు. ఇవాళ ధాన్యం కొనుగోలు చేస్తే మళ్ళీ రేపు ఇదే టయానికి అకౌంట్లో డిపాజిట్ అయ్యి ఉండేయండి. జగన్ గవర్నమెంట్లో వచ్చేపాటికి బాగా లేట్ అయ్యేది. చాలా ఫేస్ చేసాము సబ్సిడీలు.
ఒక మాట చెప్పనా, నా గొప్ప నేను చెప్పుకుంటే కాదు, మన ఈపు మనకు కనపడదు, అర్థమైందా? నేను చెప్పుకోవాలి నిన్ను గురించి, వాళ్ళు చెప్పుకుంటే కాదుగా. సరే, వరదలు వచ్చే ఎవరి మటుకు ఏం చేస్తారు? ప్రకృతిని ఎవరు ఏం చేస్తారు? ఎవరేం చేయలేరు. జగన్ చేయలేరు, నువ్వు చేయలేరు, నేను చేయలేను. ఇంకేం చేసావు? 79 సంవత్సరాల వయసు, ఇంకేం చేస్తాం మేము? రాంగని చెప్పను, రాదని చెప్పను, ఎవరి ద్వారాకే తెలుస్తుంది అది. నేను ఒక్కడిని చెప్తావుగా.
ఒకటండి, జగన్ ప్రభుత్వం అని కాదు, చంద్రబాబు గారు ప్రభుత్వం అని కాదు గారు, ఎవరి ప్రభుత్వం అయినా ఇప్పుడు ప్రభుత్వం లీడర్ అనేవాడు, రాజు అనేవాడు రాజులా ఉండాలి. రాజు రాజుతో యుద్ధం చేయాలి.
అది ఆ గత ప్రభుత్వంలో జరగలేదు. ఇప్పుడు వాళ్ళు చేసిన గత తప్పిదాల వల్ల చాలా నిదానంగా జరుగుతాయి. ఆ నిదానంతో పోల్చుకుంటే ఇప్పుడు జరిగే నిదానం చాలా తక్కువ. అన్నీ చేస్తున్నారు, ఏ ఒక్కటి మాట తప్పకుండా అన్నీ జరుగుతాయి, నిదానంగా జరుగుతాయి. అన్నీ ఒకేసారి మంత్రం వేసినట్టు అయిపోవు కదా. ఇప్పుడు బాగాలేదు అనటానికి లేదండి. అప్పుడు బాగలేదు, ఇప్పుడు బాగుంది, అప్పుడు బాగలేదు. ఎప్పుడు వాతావరణం అనేది ఎప్పుడు ఒకలా ఉండదు. అందుకని ఎవరిని అనటానికి లేదు, ఆయన్ని అనటానికి లేదు, ఈయన్ని అనటానికి లేదు. సో మనకి ఇప్పుడు నిదానం జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. అంతేగాని ఆయన బాగున్నాడు, ఈయన బాగలేదు అలా కాదు. వాళ్ళు చేశారు, తప్పులు చేశారు, దానికి ప్రజలు తీర్పిచ్చారు, ఇక అయిపోయింది అది గతహ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల నిదానం కొంచెం స్లోగా జరుగుతుంది. మంత్రం వేసినట్టు ఒక్కసారి అవ్వాలంటే అవ్వదు, ఏ ఒక్కరి వల్ల అవ్వదు. అంతేగాని మనం ఉన్నాం కదా అని వాళ్ళని తిట్టడం, వాళ్ళు చేసిన తప్పే వీళ్ళు చేయట్లేదు. ఒక రకంగా చాలా బాగుంది.
అప్పుడు అసలు ఆయన మటుకు ఏం చేశారమ్మా? ఇప్పుడు చేసే వాళ్ళని కూడా చెడగొడతా పోతున్నాడు ఈయన అమ్మ, అంతేనా? ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈయన? ఏం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు చేస్తాకి వెళ్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. అంటే మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఉపయోగం లేదు కదా దానివల్ల. చాలా డిఫరెన్స్ ఉందమ్మా, చాలా డిఫరెన్స్ ఉంది. అంటే మాకు వ్యవసాయం ఉంది, మాది మోటార్ ఫీల్డ్, అయినా అసలు సంబంధం లేదు. మరి ఎందుకనమ్మా? మరి ఆయనకు కూడా బాగానే పాపం అందరూ ప్రజలు బాగానే ఆయన చూశారు, మరి ఈయన్ని బాగానే చూశారు, ఆయనకి బోల్డంత తేడా కనపడుతుంది 99%.
ఆయన చేయాల్సింది ఆయన చేశారు జగన్ గారు, నాయుడు గారు చేయాల్సింది నాయుడు గారు చేస్తున్నారు. వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఎలా అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఆయన బాగానే చేశారు, ఈయన బాగా చేయాలని ట్రై చేస్తున్నారు. ఆయన కూడా మొత్తానికి చేస్తారు, వర్క్ అయితే బాగానే ఉంది. నాయుడు గారి పాలనలో బాగానే ఉంది, అంతకుముందు జగన్ గారి పాలన బాగానే ఉంది. నాయుడు గారి పాలన ఇప్పుడు ఎలా ఉందో శాంతం తెలియాలంటే కొద్దిగా టైం పట్టిద్ది.
జగన్ చెప్పింది అయితే కరెక్ట్ కాదు. ఆ పాలనకి ఈ పాలనకి తేడా తెలుస్తుంది. ఈయన గవర్నమెంట్లో పాలన బాగానే ఉంటుంది కదా, మేనేజ్మెంటు, అడ్మినిస్ట్రేషను ఇవన్నీ బాగానే ఉంటాయి కాబట్టి ఆయన పాలనలో అడ్మినిస్ట్రేషన్ అవేమి ఉండవు. సింగిల్ మ్యాన్ పాలన, మోనోపలి. ఇప్పుడు డెమోక్రటిక్గా ఉంది.
ఇప్పుడంతా బాగానే ఉంది కదా, అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ ఉంది, అన్ని రకాలుగా బాగానే చేస్తున్నారు, వీళ్ళు బాగా కృషి చేస్తున్నారు. ఒపీనియన్ అనేది వాళ్ళ మీద బెటర్, జగన్ మీద బెటర్, పాలన బెటర్. ఇప్పుడు కొంచెం అన్నీ ఇనిషియేటివ్ తీసుకొని అన్ని డెవలప్మెంట్స్ అన్నీ కృషి చేస్తున్నారు కదా లోకేష్ వీళ్ళంతా. ఆయన టైంలో కృషి అనేది ఏది లేదు కదా, <laughs> అందువల్ల ఇదే బాగుంది, గుడ్.
యాక్చువల్గా ఏమైనా సరే మనకేం కావాల్సిందంటే ప్రస్తుత మానవుడికి మనకి కడుపు నిండా టేస్టీగా భోజనం చేసామో ఎలా చూస్తారో అలాగే ఇప్పుడు ఉన్న పరిపాలనలో పర్వాలేదు. అంత గతంలో అనుభవానికి ఈ అనుభవం చాలా డిఫరెంట్గా ఉంది.
అదే అంటున్నానండి, ఆయన చూపిస్తాడు, ఈయన చూస్తాడు, ఎవరు చూడరని కాదు. కానీ మాకు పెట్టేవాళ్ళు ఎవరు ఉన్నారు? ఇప్పుడు ఆటోళ్ళకి ఫ్రీ బస్సు పెట్టారు, ఆటోళ్ళు ఏమవుతున్నారు, అక్కడ ధర్నాలు ఇక్కడ ధర్నాలు చేసుకుంటున్నారు. కానీ ఎవరు స్టడీగా లేము. మేమంతా స్టడీగా ఉంటే బస్సులు ఉంటాయి.
ఫీజు రీయింబర్స్ వాడు కట్టాల్సింది కూడా ఈ గవర్నమెంట్లో కట్టుతుంది. రోడ్లు ఉన్నాయి అప్పుడు, ఇప్పుడు రోడ్లు ఉన్నాయి కదా.
ఈ ఇండస్ట్రీస్ కంపెనీస్ వస్తున్నాయి కదా, దానికి దీనికి కంపారిజన్ ఎక్కడ ఉంది అసలు? అది అప్పటికంటే ఇప్పుడే బాగుంది రైతులే అంటున్నారు. ఓవరాల్గా కంపేర్ చేసుకుంటే ఈ గవర్నమెంటే బాగుంది. ఎంప్లాయీస్కి అంతమంది 15వ తారీఖు 10వ తారీఖు జీతాలు వచ్చాయి. ఇప్పుడు 4, 5వ తారీఖు లోపలే వస్తున్నాయి.
ప్రతిదానికి రేట్లు పెరిగినాయి. ఏ విధంగా ఇదైద్ది? ఏ పాలన నాకు నచ్చలే. ఎవరో కూడెట్టేవాళ్ళు లేరు దీంట్లో.
నాకు ఇప్పుడు పాలనే బాగుంది. జగన్ పాలన నచ్చలేదు. జగన్ ఉన్నప్పుడు నాకు కనీసం జాబ్ కూడా రాలేదు. జాబ్ ట్రయల్స్కి వెళ్ళాను కానీ రాలేదు. ఇప్పుడు పాలనే నచ్చింది నాకు. డెవలప్మెంట్ బాగుంది. జగన్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు బాగుంది.
పాలన అనేది ఇప్పుడు బాగానే ఉంది, ప్రజెంట్ బాగానే ఉంది. డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉండాలి, సంక్షేమం ఉండాలి, రెండూ తీసుకెళ్తున్నాడు బ్యాలెన్స్గా. అదే కదా కావాల్సింది రాష్ట్రానికి. సంక్షేమం ఒకటే అంటే సంక్షోభం అయిపోద్ది రాష్ట్రం.
కరెక్టే, చాలా బాగుంది కదా. రైతులకి ఎవ్రీథింగ్ ఇచ్చారు, ప్రతిదీ ఇచ్చారు కదా. మనకి తెలిసి రైతులకి RythuBharosa అని పంట పోతే ఇమీడియట్ రియాక్ట్ అయ్యేవాడు. మెయిన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేవాళ్ళు. అలా రియాక్ట్ అయ్యేవాళ్ళు లేరు కదా. తెలియదు ఏముంది, కళ్ళకి స్వచ్ఛందంగా కనబడుతుంది కదా, మనం చెప్పేదే ఉంటుంది. అదే రైతులకైతే చాలా బాగుంటుందండి ఆ గవర్నమెంట్. చాలా అంటే చూస్తే నాకు అర్థమవుతుంది అంతే. నాది this is my own feeling.
చూశారు కదా, ప్రజల ఒపీనియన్ ప్రకారం రెండు న్యూట్రల్గానే వస్తున్నాయి. ఆ పాలనలో అప్పుడు బాగుందని కొంతమంది అంటే, ఈ పాలన ఇప్పుడు బాగుందని కొంతమంది అంటున్నారు. రైతులకి అప్పుడు అందాల్సిన సాయం అప్పుడు అందింది, ఇప్పుడు అందాల్సిన సాయం ఇప్పుడు అందుతుంది. డెవలప్మెంట్ పరంగా అయితే ఈ ప్రభుత్వం చాలా బాగుందంటున్నారు. కేవలం రాష్ట్రం ముందుకు సాగాలంటే సంక్షేమాలు ఇస్తేనే కాదు, ఇన్వెస్ట్మెంట్లు కూడా చేపించాలని చెప్తున్నారు. ఇంకా దీని ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వతో హారిక, వైకే న్యూస్, విజయవాడ.